రాష్ట్రంలో పింఛన్ల పండుగ మొదలైంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా లబ్ధిదారునికి పింఛను సొమ్ము అందించారు. ఇది ఒక చారిత్రక ఘట్టంగా మిగిలిపోనుంది. అద్దంకి పట్టణంలో కూడా సామాజిక పింఛన్ల కార్యక్రమం మొదలైంది. సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్లి సామాజిక పింఛన్లు అందజేస్తూ ఉన్నారు. ఇరవై వార్డుల్లోని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క పింఛన్ పంపిణీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు.
గతంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టారు. ఒంటరి మహిళలకు కానీ, ముసలి వాళ్ళు కానీ, ముతుకోళ్ళకి కానీ, ఏదో సంపాదించిపోయిన వాళ్ళు ఏదో టీయో కాఫీ తాగుతారండి. అది చంద్రబాబు నాయుడు గారు రెండు వందలు చేశారు. దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడులో రెండు వేలు చేశాడు. దాన్ని చంద్ర మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మన ఏప్రిల్లో నేను నాలుగు వేలు ఇస్తానని చెప్పాడు. ఆ నాలుగు వేలతో నాలుగు వేలు అని చెప్పినందుకు ఆ రోజు నుంచి ఏ రూపాయలు కలిపి మూడు నెలలకి మూడు వేలు కలిపి ఈ రోజు నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చారు. అంటే మాట అన్నందుకు మాట తప్పకుండా నేను ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతా అన్నాడు, వెయ్యి రూపాయలు పెంచాడు. దాంతో పాటు మాట అన్నాను కాబట్టి ఆ మూడు నెలలు కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పెంచారు. కాబట్టి మాకు స్వాగతిస్తున్నాం ఈ అవకాశాన్ని చంద్రబాబు నాయుడుకి మేము thanks.